NavaCHAITANYA Competitions YouTube ఛానల్కి స్వాగతం. డీవైఈవో గైడెన్స్ 50 డేస్ ప్లాన్ సిలబస్లో భాగంగా 6th day in DYO 50 days plan. NavaChaitanya Competitions DYO పరీక్షకు సిద్ధమవుతున్నటువంటి అభ్యర్థులను దృష్టిలో ఉంచుకుని చాప్టర్ వైజ్ ఆన్లైన్ పరీక్షలను అందిస్తోంది. మిత్రమా, గుర్తుంచుకోండి, అలా చదువుతూ వెళ్ళిపోతే ఎంత మాత్రం ఉపయోగం ఉండదు. మనం ఏ చాప్టర్ చదివినా ఆ తర్వాత క్వాలిటీ బిట్స్తో కూడినటువంటి ఒక పరీక్షను రాయగలిగితే మనం ఆ చాప్టర్పై ఎంత పట్టు సాధించాము అనేటువంటి విషయం తెలుస్తుంది. అలాగే ఆయా పరీక్షలో మనం ముఖ్యమైనటువంటి ఏరియాల నుంచి బిట్స్ కవర్ చేస్తారు కనుక ఒకవేళ మనం ఏదైనా బిట్కు తప్పు సమాధానం గుర్తించినా ఆ తర్వాత ఆయా ఏరియాలకు వెళ్ళి రివిజన్ చేయడం ద్వారా ఫైనల్ పరీక్షలో మన స్కోర్ను మరింతగా మెరుగుపరచుకోవడానికి అవకాశం లభిస్తుంది. చాలామంది అభ్యర్థులు డీవైఈవో ఆన్లైన్ పరీక్షను ఎలా రాయాలి అని అడుగుతూ ఉన్నారు. మీరు చేయాల్సిందల్లా జస్ట్ గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి నవచైతన్య ఆన్లైన్ ఎగ్జామ్స్ యాప్ అని వెతికి అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీ మొబైల్ నెంబర్తో రిజిస్టర్ కావాలి. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ ఎగ్జామ్ సెక్షన్లో డీవైఈవో ఆన్లైన్ టెస్ట్ సిరీస్కి సంబంధించినటువంటి పేమెంట్ ప్రక్రియను పూర్తి చేసి పరీక్షలను రాయడం ప్రారంభించవచ్చు. ఇక ఈ రోజు సిలబస్లో భాగంగా ఏ ఏ టాపిక్స్ను శ్రద్ధగా చదవాలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్ళడం కంటే ముందుగా ఎప్పుడూ చెప్తున్నటువంటి మాటే, ఈ వీడియో మీకు ఉపయుక్తంగా ఉందని అనిపించినట్లయితే యూస్ఫుల్ అని చెప్పి వీడియో కిందన కామెంట్ చేయండి. కనీసంగా 10 కామెంట్స్ వచ్చినంత కాలం మా ఈ ప్రయత్నాన్ని కొనసాగిస్తాము. Practice test number 21. British వారి పరిపాలన, సార్వభౌమాధికారము, ఆర్థిక విధానాలు, పరిపాలనా సంస్కరణలు. ఇండియన్ హిస్టరీలో భాగంగా ఆధునిక భారతదేశ చరిత్ర విభాగంలో బ్రిటిష్ పరిపాలనా కాలాన్ని గురించినటువంటి విశేషాలపై అధిక సంఖ్యలో ప్రశ్నలు అడగడం మనం గమనిస్తూ ఉంటాము. కనుక ఈ చాప్టర్ అతి ముఖ్యమైనదిగా భావించి ఖచ్చితంగా శ్రద్ధగా చదివే ప్రయత్నం చేయండి. భారతదేశంలోకి వచ్చినటువంటి బ్రిటిష్ వారు పరిపాలనలో భాగంగా తీసుకున్నటువంటి మంచి నిర్ణయాలు, భారతీయులను ఇబ్బంది పెట్టినటువంటి చెడు నిర్ణయాల గురించి ఈ చాప్టర్లో మనం క్షుణ్ణంగా అధ్యయనం చేయాల్సి ఉంటుంది. భారతదేశంలో బ్రిటిష్ పాలనకు ఉక్కు కవచంగా పిలువబడినటువంటి బ్రిటిష్ వారు ప్రవేశపెట్టినటువంటి సివిల్ సర్వీసెస్ సంస్కరణలతో ఈ చాప్టర్ని మొదలుపెట్టండి. సివిల్ సర్వీసెస్ సంస్కరణలకు పునాదులు వేసినటువంటి వారెన్ హేస్టింగ్స్ తీసుకున్నటువంటి నిర్ణయాల గురించి, సివిల్ సర్వీసెస్ పితామహుడిగా పేరుగాంచినటువంటి కార్న్వాలిస్ నిర్ణయాల గురించి తెలుసుకోవాలి. కార్న్వాలిస్ కోడ్ 1786, చార్టర్ చట్టం 1833, భారత ప్రభుత్వ చట్టం 1919లో సివిల్ సర్వీసెస్ విషయమై వచ్చినటువంటి సంస్కరణల గురించి తెలుసుకోవాలి. సివిల్ సర్వీస్ పరీక్షలకు హాజరైనటువంటి భారతీయుల గురించి, సివిల్ సర్వీసెస్ పరీక్ష గురించి ఏర్పాటు చేయబడినటువంటి అచిన్సన్ కమిటీని గురించి తెలుసుకోవాలి. వారెన్ హేస్టింగ్స్ ప్రవేశపెట్టినటువంటి న్యాయ సంస్కరణలు, వివిధ స్థాయిల్లో కోర్టుల ఏర్పాటు, హైకోర్టుల ఏర్పాటు, ఇండియన్ క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ అమలు 1860 గురించి తెలుసుకోవాలి. విద్యారంగంలో సంస్కరణలో భాగంగా సర్ విలియం జోన్స్ తీసుకున్నటువంటి నిర్ణయాల గురించి తెలుసుకోవాలి. 1854లో ఇవ్వబడినటువంటి వుడ్స్ డిస్పాచ్, 1882లో ఏర్పాటైనటువంటి హంటర్ కమిషన్, 1902లో ఏర్పడినటువంటి థామస్ రేలే కమిటీ గురించి, విద్యారంగంలో బ్రిటిష్ వారు ప్రవేశపెట్టినటువంటి సంస్కరణల గురించి తెలుసుకోవాలి.
పాశ్చాత్య విద్యను భారతదేశంలో వ్యాప్తి చెందించడానికి తీసుకున్నటువంటి నిర్ణయాల గురించి, ఆ సందర్భంగా దేశీయ విద్యను ప్రోత్సహించినటువంటి ప్రముఖులు, పాశ్చాత్య విద్యను ప్రోత్సహించినటువంటి ప్రముఖుల గురించి తెలుసుకోవాలి. ఆయా విద్యారంగపు సమస్యలపై ఆ కాలంలో ఏర్పాటు చేయబడినటువంటి ప్రత్యేక కమిటీల గురించి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతో చదవాలి. ఇక ఆర్థిక విధానాల్లో భాగంగా ఈస్ట్ ఇండియా కంపెనీ స్థాపన, వలసవాద యుగంలోని మూడు దశల గురించి తెలుసుకోవాలి. మొదటి దశలో వలస వచ్చిన వారు భారతదేశంలో ప్రవేశపెట్టినటువంటి సంస్కరణల గురించి తెలుసుకోవాలి. రెండవ దశలో పారిశ్రామిక పెట్టుబడి లక్ష్యంగా వారు చేసినటువంటి ప్రయత్నాలు, మూడవ దశలో సంస్కరణల గురించి తెలుసుకోవాలి. రెవెన్యూ విధానాలలో భాగంగా నూతన పన్ను విధానము, జమీందారీ విధానము, రైతువారీ విధానము, మహల్వారీ విధానాన్ని గురించి తెలుసుకోవాలి. బ్రిటిష్ వారి వ్యాపార విధానాలు భారతదేశంపై ఎటువంటి ప్రభావాన్ని చూపించాయో ప్రత్యేకంగా తెలుసుకోవాలి. భారతీయ సంపద ఏ విధంగా తరలిపోయిందో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఇక దీని మీద అడిగినటువంటి ప్రశ్నలు ఒకసారి గమనించినట్లయితే సిడిపిఓ 2013లో అడిగినటువంటి ప్రశ్న, ఇండియాతో వ్యాపార సంబంధాలు ఏర్పరిచినటువంటి మొదటి దేశం ఏది అని అడిగారు. So first option Portugal, second option Holland, third option France, fourth option England. 2017 assistant architecture surveyor 2017 recent గా జరిగినటువంటి ఎగ్జామ్ లో అడిగినటువంటి ప్రశ్న, బ్రిటిష్ ఈస్ట్ ఇండియాలో మొదటి మహిళా పట్టభద్రురాలు ఎవరు అని చెప్పి అడిగారు. 1 సరోజినీ నాయుడు, 2 సుచేత కృపలాని, 3 లక్ష్మీ సహగల్, 4 కాదంబరి గంగూలీ. నెక్స్ట్ 2017 గ్రూప్ 2లో అడిగినటువంటి ప్రశ్న, 18వ శతాబ్దపు భారతదేశాన్ని గురించి మాట్లాడుతూ భారత్ యొక్క వాణిజ్యం ప్రపంచ వాణిజ్యం అనేది మనసులో నిలుపుకోండి అని ఎవరు అన్నారు? Peter the Great, Vasco da Gama, Robert Clive, Dupleix. Next 2017 AP ground water services exam అడిగినటువంటి ప్రశ్న, మహల్వారీ పద్ధతిని అమలు చేయడానికి మొదటగా ప్రయత్నించినటువంటి బ్రిటిష్ అధికారి ఎవరు అని అడిగారు. So first option Harold Mackenzie, second option Cornwallis, third option Thomas Munro, fourth option Alexander Read. అలాగే 2015 AEE ఎగ్జామ్లో అడిగినటువంటి ప్రశ్న, బ్రిటిష్ వారు అమలు చేసినటువంటి వారసత్వపు రద్దు సిద్ధాంతం ప్రకారం బ్రిటిష్ వారు హస్తగతం చేసుకోని రాజ్యం ఏది అని అడిగారు. 1 ఉదయ్పూర్, 2 సతారా, 3 సంబల్పూర్, 4 Bharatpur. Next practice test number 22 general science కెమిస్ట్రీకి సంబంధించినటువంటిది కృత్రిమ దారాలు మరియు ప్లాస్టిక్స్. సహజ దారాల గురించి, కృత్రిమ దారాల గురించి తెలుసుకోవాలి. ఏ లక్షణాలను ఆధారంగా చేసుకుని ఇచ్చిన దారాన్ని సహజ దారమో లేదా కృత్రిమ దారమో గుర్తించగలుగుతామో తెలుసుకోవాలి. దారాలను మండించే జ్వలన పరీక్ష, ఆ తర్వాత వచ్చేటువంటి రిజల్ట్ గురించి తెలుసుకోవాలి. కృత్రిమ దారాలలో రకాలైనటువంటి nylon, Terylene, polyester, rayon, acrylic వంటి వాటిని గురించి తెలుసుకోవాలి. ఆయా దారాల యొక్క ఉపయోగాలను గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇక ప్లాస్టిక్ ఎలా తయారు చేస్తారో తెలుసుకోవాలి. ప్లాస్టిక్ వినియోగం పెరగడానికి కారణం ఏంటి, ప్లాస్టిక్ భూమిలో కలవడానికి ఎంత సమయం పడుతుంది, ప్లాస్టిక్ వినియోగం వల్ల వచ్చేటువంటి నష్టాల గురించి తెలుసుకోవాలి. ప్లాస్టిక్లలో రకాలు, రీసైక్లింగ్ కోడ్ను బట్టి ప్లాస్టిక్ రకాన్ని గుర్తించడము, HDPE, PVC, PET మొదలైనటువంటి ప్లాస్టిక్ రకాల గురించి తెలుసుకోవాలి. ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించడానికి చేయాల్సినటువంటి ప్రయత్నాల గురించి తెలుసుకోవాలి. ఈ విభాగంలో గతంలో అడిగినటువంటి ప్రశ్నలు పరిశీలించినట్లయితే రెండవ ప్రపంచ యుద్ధ కాలంలో ఎక్కువగా ప్రాచుర్యంలోకి వచ్చింది. 1 పాలిస్టర్, 2 అక్రిలిక్, 3 నైలాన్, 4 రేయాన్.
వంట చేస్తున్నప్పుడు, వెల్డింగ్ చేస్తున్నప్పుడు, మంటకు దగ్గరగా పనిచేస్తున్నప్పుడు లేదా భారీ యంత్రాలతో పనిచేస్తున్నప్పుడు ఉపయోగించకూడని వస్త్రాలు ఏంటి అని అడుగుతున్నారు. First option rayon, second option polyester, third option acrylic, fourth option nylon. Next practice test number 23 syllabus చూద్దాము. ఇది కూడా మనకి హిస్టరీకి సంబంధించి, ఇండియన్ హిస్టరీకి సంబంధించినటువంటి chapter. British East India Company governor generals గురించి ఈ టాపిక్ మీద ఈ ప్రాక్టీస్ టెస్ట్ లో బిట్లు అడగడం జరుగుతుంది. సో భారతదేశం బ్రిటిష్ వారి ఆధీనంలో ఉన్న కాలంలో ముఖ్యంగా 1774 నుండి 1858 వరకు భారతదేశాన్ని పరిపాలించినటువంటి British governor generals, Bengal governor generals, భారతదేశపు గవర్నర్ జనరల్స్ గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. ఈ క్రమంలో తప్పకుండా తెలుసుకోవాల్సినటువంటి ప్రముఖులు వీళ్ళందరినీ బెంగాల్ గవర్నర్ జనరల్స్ గా పేర్కొంటాము. Robert Clive, Warren Hastings, Cornwallis, Sir John Shores, Lord Wellesley, Sir George Barlow, Lord Minto, Hastings, Lord Amherst, William Bentinck వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాల గురించి, ప్రవేశపెట్టినటువంటి సంస్కరణల గురించి మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. అలాగే భారత గవర్నర్ జనరల్స్ గా పేరుగాంచినటువంటి general William Bentinck, Sir Charles Metcalfe, Acland, Ellenborough, Hardinge, Dalhousie, Canning మొదలైనటువంటి వారు తీసుకున్నటువంటి నిర్ణయాలు, అలాగే వాటికి సంబంధించినటువంటి చట్టాలు, వారు ప్రవేశపెట్టినటువంటి చట్టాల గురించి ప్రత్యేకంగా తెలుసుకోవాలి. వీరందరిలో ఎక్కువ సంస్కరణలు ప్రవేశపెట్టినటువంటి William Bentinck, Cornwallis, Lord Wellesley, Dalhousie గురించి మరింత శ్రద్ధగా లోతుగా చదవగలిగితే బిట్స్ పోకుండా జాగ్రత్తగా సమాధానాలు గుర్తించే అవకాశం లభిస్తుంది. ఇక ప్రీవియస్ గా అడిగినటువంటి ప్రశ్నలు ఒకసారి గమనించినట్లయితే 2001 గ్రూప్ 2లో ఇలా అడిగారు. క్రింది వానిలో వార్న్ హేస్టింగ్స్ కాలంలో గవర్నర్ జనరల్ యొక్క కౌన్సిల్లో సభ్యుడు కాని వారు ఎవరు అని అడిగారు. 1 క్లావరింగ్, 2 మ్యానచ్, 3 Philip Francis, 4 William Jones. 2012 assistant electrical inspector ఎగ్జామ్లో అడిగినటువంటి ప్రశ్న, ఇండియాలో స్థానిక స్వపరిపాలన పితామహుడిగా వీరిని కీర్తిస్తారు అని అడిగారు. Lord Auckland, Lord Irwin, Lord Curzon, Lord Ripon. Next 1987 group 1 ప్రాజెక్ట్స్లో Thomas Munro చనిపోయినటువంటి స్థలాన్ని గుర్తించండి అని చెప్పి అడిగారు. First option Madras, second option Kadapa, మూడో ఆప్షన్ పత్తికొండ, నాలుగో ఆప్షన్ లండన్. అలాగే JVSEAS 2020 సంవత్సరంలో అడిగినటువంటి ప్రశ్న, బెంగాల్లో మొదటిసారిగా భూమి శిస్తు పద్ధతిని ఎవరు ప్రవేశపెట్టారు అని అడిగారు. సో ఈ విధంగా మొత్తంగా మనకి ఈ టాపిక్ నుంచి బిట్లు ప్రీవియస్ గా రావడం జరిగింది. ఇక ప్రాక్టీస్ టెస్ట్ నెంబర్ 24 సిలబస్ ఒకసారి విశ్లేషణ చేద్దాం. పరమాణు నిర్మాణము టాపిక్ వచ్చేసి కెమిస్ట్రీలో ముఖ్యమైనటువంటి చాప్టర్లో ఒకటి ఈ పరమాణు నిర్మాణము. పదార్థంలో అతి చిన్నదైనటువంటి కణాన్ని పరమాణువు అని జాన్ డాల్టన్ ప్రతిపాదించారు. ఈ డాల్టన్ పరమాణు సిద్ధాంతం తర్వాత అనేక ప్రయోగాలు పరమాణువును విభజించడం సాధ్యమని, పరమాణువు లోపల 100కు పైగా ఉపకణాలు ఉన్నాయని తెలియజేశారు. ఈ క్రమంలోనే డాల్టన్ పరమాణు సిద్ధాంతం గురించి పరమాణువుల ఉపకణాలైన ముఖ్యంగా ఎలక్ట్రాన్, ప్రోటాన్, న్యూట్రాన్ల యొక్క ఆవిష్కరణ, ఆవిష్కర్తలు, అలాగే ఆవేశము, ద్రవ్యరాశి గురించి తెలుసుకోవాలి. పరమాణువులో కణాలు ఏ విధంగా అమరి ఉన్నాయో తెలిపే పరమాణు నమూనాల గురించి తెలుసుకోవాలి. థామ్సన్ పరమాణు నమూనా, రూథర్ఫోర్డ్ పరమాణు నమూనా, నీల్స్ బోర్ పరమాణు నమూనా, సోమర్ఫెల్డ్ పరమాణు నమూనా, ఆధునిక పరమాణు నమూనాల గురించి తెలుసుకోవాలి.
అడిగినటువంటి ప్రశ్నలు చూసినట్లయితే 2020 నాన్ గెజిటెడ్ ఎగ్జామ్లో గురుత్వాకర్షణ బలం కారణంగా గ్రహాలన్నీ సూర్యుని చుట్టూ పరిభ్రమిస్తాయి, అదేవిధంగా దీని కారణంగా ఎలక్ట్రాన్లు కేంద్రకం చుట్టూ పరిభ్రమిస్తాయి అని అడిగారు. ఫస్ట్ ఆప్షన్ కేంద్రక బలము, సెకండ్ ఆప్షన్ స్థిర విద్యుత్ బలము, థర్డ్ ఆప్షన్ ఘర్షణ బలము, ఫోర్త్ ఆప్షన్ తన్యతా బలము. 2018 ఎస్ఐ ఎగ్జామ్లో అడిగినటువంటి ప్రశ్న, క్వాంటం సిద్ధాంతం ప్రకారం అంతరాళంలో ఒక కణాన్ని కనుగొనేటువంటి సంభావ్యత ప్రమాణీకరణ షరతులో 1 శూన్యము, 2 అనంతము, 3 1, 4 అనిశ్చితము. నెక్స్ట్ 2012 హాస్టల్ వెల్ఫేర్ ఎగ్జామ్స్ లో అడిగినటువంటి ప్రశ్న, పరమాణువుల ప్రధాన రేణువులు 1 ఎలక్ట్రాన్, 2 ప్రోటాన్, 3 న్యూట్రాన్, 4 పైవన్నీ. అలాగే డిఎల్ ఎగ్జామ్ 2020 డిఎల్ ఎగ్జామ్ లో జాబితాలు ఇచ్చి జతపరచండి అని చెప్పి అడిగారు. సో జాబితా 1లోనేమో ప్రోటాన్, ఎలక్ట్రాన్, న్యూట్రాన్, పాజిట్రాన్ ఇచ్చారు. జాబితా 2లోనేమో J J Thomson, James Chadwick, Rutherford, Carl Anderson అనేటువంటి పేర్లు ఇచ్చారు. అంటే కనుగొన్నటువంటి వాళ్ళ యొక్క పేర్లను బట్టి జత చేసేటువంటి ప్రయత్నం చేయాలి. సో ఈ 4 చాప్టర్లు సాయంత్రంలోగా ప్రతి ముఖ్యమైనటువంటి టాపిక్ ని చదివేలా శ్రద్ధ పెట్టండి. సాయంత్రం మన యాప్లో అందుబాటులో ఉన్నటువంటి 4 పరీక్షల్ని చాప్టర్ వైజ్ పరీక్షల్ని రాసి మీ స్థాయిని పరీక్షించుకోండి. ఒకవేళ ఏదైనా బిట్ తప్పుగా ఆన్సర్ చేశారు అన్నట్లయితే మళ్ళీ ఆ ఏరియాకి వెళ్ళి రివిజన్ చేసేటువంటి ప్రయత్నం చేయండి, సరిపోతుంది. Thank you.